Power star Pawan Kalyan ప్రధాన పాత్రలో నటిస్తున్న పీరియాడిక్ యాక్షన్ మూవీగా వస్తున్న సినిమా హరిహర వీరమల్లు. ఏం రత్నం భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ యొక్క సినిమాను స్టార్ డైరెక్టర్ క్రిష్ మొదలు పెట్టగా జ్యోతి కృష్ణ ఈ యొక్క ప్రాజెక్ట్ను పూర్తి చేయడం విశేషం. ఇక హరిహర వీరమల్లు సినిమా ఈ నెల ఇరవై నాలుగున గ్రాండ్గా పాన్ ఇండియా వైడ్గా రిలీజ్ కాబోతూ ఉంది. ఇక ఈ యొక్క సినిమాకు సంబంధించిన సాంగ్స్ అలాగే టీజర్, పోస్టర్ ప్రతి ఒక్కటి సూపర్ బజ్ని అయితే క్రియేట్ చేశాయని చెప్పాలి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీ ట్రైలర్ను ఈరోజు ఉదయం పదకొండు గంటల పది నిమిషంలకు విడుదల చేయబోతున్నట్లు చిత్రబృందం అధికారికంగా ప్రకటించింది. ఇక ఈ యొక్క మూవీ ట్రైలర్ విడుదలయ్యాక ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి. అయితే జూలై మూడున HariHaraVeeraMalluTrailer విడుదల చేయబోతుందంటూ చిత్రబృందం ప్రకటించడంతో పవన్ అభిమానులు తెగ ఖుషీగా ఫీల్ అయ్యారని చెప్పాలి. ఇక HariHaraVeeraMalluTrailer అటు ఇటుగా మూడు నిమిషాల నిడివిడితో ఈ యొక్క ట్రైలర్ రాబోతూ ఉంది. అయితే ఈ యొక్క ట్రైలర్లో పవన్ కళ్యాణ్ రకరకాల పాత్రలో కనిపించనున్నారు. ఇక ట్రైలర్ విజువల్స్ అయితే ఆడియన్స్ను సర్ప్రైజ్ చేస్తున్నాయని చెబుతూ ఉన్నారు. I value టెక్నాలజీతో భారీ బడ్జెట్తో ఈ యొక్క సినిమా రూపుదిద్దుకుంది. అయితే ఈ యొక్క సినిమాకు పెట్టిన ప్రతి రూపాయి తెర మీద కనిపించేలా విజువల్స్ ఉన్నాయని ట్రైలర్ చూసిన వారు చెబుతూ ఉన్నారు. ట్రైలర్కు కీరవాణి ఇచ్చిన మ్యూజిక్ అయితే మరో హైలైట్ అంటూ ఉన్నారు. ట్రైలర్ చూసిన వారంతా కూడా సినిమాలోని action scenes, dialogues, strong emotional episodes ఇక ట్రైలర్లో పొందపరచడం జరిగిందట. ఇక అలా లాస్ట్ చివరి ముప్పై సెకండ్లు ట్రైలర్లో భారీ ఇంపాక్ట్ని అయితే క్రియేట్ చేస్తుందని అంటూ ఉన్నారు. ఇక హరిహర వీరమల్లు మూవీలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా బాబీ డియోల్ విలన్ పాత్ర పోషిస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క మూవీని మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఏ దయాకర్రావు అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క మూవీ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ను చాలా గ్రాండ్గా ప్లాన్ చేస్తూ ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ముప్పై నుంచి నలభై థియేటర్లలో విడుదల చేయబోతూ ఉన్నారు. అయితే ఈ యొక్క థియేటర్ల వద్ద సందడి కూడా పెద్ద ఎత్తున ఉందనే చెప్పాలి. మొత్తంగా మాత్రం ఈ యొక్క ట్రైలర్ విడుదలయ్యాక ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి.